ప్రేమించేటప్పుడు కన్నవాళ్ళని మర్చిపోతారు, ప్రేమించాక మిమ్మల్ని మర్చిపోతారు. పెళ్ళైన తర్వాత ప్రేమని మర్చిపోకండి. పిల్లలు కన్నవాళ్ళని మర్చిపోవచ్చు, కానీ పిల్లల్ని కన్నవాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేరు. తీరా బండి.
ఏమండి, అక్కడికి వెళ్ళొద్దండి, నా మాట వినండి, వద్దండి. ఏమండి, నేను చెప్పేది.
సో కంగ్రాచులేషన్స్. నరసింహ మనుషులు మారువేషాలు రావచ్చు, కేర్ఫుల్.
Okay sir.
మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను. Okay okay. కమ్యా, Kitchen దగ్గర చెక్ చేశారా?
Sir. Yes sir.
అన్ని చోట్ల వాచ్ చేస్తున్నారుగా?
Yes sir.
మండపం దగ్గర మఫ్టీలో ఉన్నారుగా?
Yes sir.
Careful careful, go.
అదిగో నరసింహ గారి కారు వచ్చిందండి.
మీరు మాత్రం లోపలికి వెళ్ళకూడదు.
ఏ?
మీ దగ్గర శుభలేఖ ఉందా?
ఏ శుభలేఖ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ముందు అతను మెడపెట్టి బయటికి గంటండి. అతను ఎవరు ఇక్కడ పిలవలేదు.
ఎవరో పిలిస్తే నేను ఇక్కడికి రాలేదు, పిలుచుకుపోవడానికి వచ్చాను.
ఎవరిని?
పెళ్లి కొడుకుని.
మా ఇంటి పెళ్లి కొడుకుని.
ఎందుకు ఎందుకు పెళ్లి కొడుకుని తీసిపోవడం?
ఈ పెళ్ళంటే పెళ్లి కొడుకు ఇష్టం లేదు, అందుకని.
నీకెవరు చెప్పారు వాడికి ఇష్టం లేదని?
పెళ్లి కొడుకే.
నా కొడుక?
అవును, గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ సూర్యప్రకాష్ గారి ఏకైక పుత్రుడు చంద్రప్రకాషే. నరసింహ, ఉగ్ర నరసింహ.
రాస్కెల్, నువ్వు వాడితో చేతులు కలిపి నాటకం ఆడతావు.
వెయిట్! ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ కూడా నా అల్లుడు మీద పడకూడదు. మిస్టర్ సూర్యప్రకాష్, నీ కొడుకు జీవితం చూడు. మిగతా వాళ్ళ మాటలు విని నీ కొడుకు జీవితం నాశనం చేయకు. బాధ్యత గల పదవిలో ఉన్నావు, దాన్ని దుర్వినియోగపరచకు. నీ పార్టీ పేరు చెడగొట్టకు.
ఏయ్, చాలేవన్నీ అడ్వైస్. వాడు నా కొడుకు, నాలుగు తన్నైన వాడి పెళ్లి జరిపిస్తాను.
నా అల్లుడికి ఏమైనా జరిగిందో ఇక్కడ ఒక్కళ్ళు కూడా మిగలరు.
ఏంట్రా, ఏం చేస్తావు నువ్వు?
నేనేం చేస్తానో, ఎలా చేస్తానో, ఎప్పుడు చేస్తానో చెప్పి చెయ్యను. అది చేసేప్పుడు తెలుస్తుంది.
ఒక మినిస్టర్ ఇంటి ముందు ఒక్కడొచ్చి గలాటా చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా? కొట్టి తరిమేయండి.
నేనొక్కడనేనమ్మా, కానీ ఈ ఒక్కడి కోసం ప్రాణాలు ఇవ్వటానికి ఎంతమంది వచ్చారో కాస్త తలెత్తి చూడు.
ఏయ్ సార్, ఇంతమంది జన సిటీలోకి ఎలా వచ్చారు?
రైతు మహాసభలకని పర్మిషన్ తీసుకున్నారు సార్. సడన్ గా లోపలికి వచ్చారు సార్.
స్టూపిడ్.
చూశావా ఈ నరసింహ ప్రజావాహిని? ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా. మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు, అదిరిపోతావు. మీకున్నది రాజకీయ బలం, నాకున్నది ప్రజాబలం. మీరంతా పోలీసుల శక్తితో బతుకుతున్నారు, నేను ప్రజాశక్తితో బతుకుతున్నాను. ఈ శక్తి ముందు మీ శక్తి జూజూపి.
చూద్దు గాని నీ శక్తి గొప్పదో నా శక్తి గొప్పదో. ఏంటే చూస్తూ నుంచుంటారు? కాల్చి పారేయండి.
ఎంతమంది కలుస్తారు నువ్వు? ఎంతమంది కలుస్తావు? నీ దగ్గర ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు? వాళ్ళ చేతుల్లో ఎన్ని తుపాకులు ఉన్నాయి? అందులో ఎన్ని తోటాలు ఉన్నాయి? వాళ్ళు ఎంతమందిని చంపగలరు? చిన్న నోట్లెక్కే చెప్పు. చూడు రేయ్, నువ్వు ఎంతమందిని చంపినా మిగిలిన వాళ్ళు నిన్ను చట్నీ చేసేస్తారా?
మర్యాదగా మీరు ఈ పక్కకు వచ్చేయండి.
లేదా మీ ప్రాణం కూడా పోతుంది. మామగారిని కూడా చూడను.
నీలాంటి మనసు లేని మనిషికి మామగా ఉండే కంటే ఇలాంటి మంచి మనిషికి జీవితాంతం కాలు చెప్పుకొని చావడం మంచిదిరా. అలా పోయే ప్రాణం ఎప్పుడైనా పోద్ది. ఇలాంటి మంచి ప్రేమికులు కలిపానని తృప్తి మిగులుతుందిరా. చంపండిరా, చంపండిరా, చూస్తారంటారా? కాలు చంపలే.
కమాన్ ఐజీ గారు, షూటింగ్ ఆర్డర్ ఇవ్వండి. నలుగురిని కాలిస్తే కుక్కలన్నీ పారిపోతాయి.
రేయ్, మొరిగే కుక్కలో పారిపోయే కుక్కలో మీ పక్క రాజకీయాల్లో మా పక్కనే ఉన్నదల్లా విశ్వాసం గల కుక్కలు. మా నరసింహం ఒక్క మాట అంటే చాలు, ఊరికే మొరగం, కొరికి పారేస్తాం.
మా వాడిని రెచ్చగొట్టాలని చూడకండి. అలా రెచ్చగొట్టారు మిమ్మల్ని అడ్రస్ లేకుండా చేసేస్తాం. ఏమంటారు?
ఏమిటండి చూస్తూ నుంచుంటారు? నేను హోమ్ మినిస్టర్ని చెప్తున్నాను, చూద్దాం.
సార్, ఏం సార్ అంత తేలిక అంటున్నారు? It's law and order problem. అటు చూడండి, అసలే ప్రెస్ వాళ్ళు ఇక్కడ జరిగిందంతా రాసుకుంటున్నారు. కావాలంటే వాళ్ళని లోపలికి రానివ్వకుండా ఆపి మీకు సెక్యూరిటీ ఇవ్వగలుగుతాం, అంతే సార్. రేపు ఏదైనా జరిగితే సీఎంకి నేను సమాధానం చెప్పలేను సార్. ఓపెన్ చేయండి, మీరు మీ అబ్బాయిని ఒప్పించి ఎలాగైనా తాళి కట్టి ఏర్పాటు చేయండి.
ఏంటే ఒప్పించమంటున్నావా? పెళ్లి కొడుక్కి చేసుకోవటం ఇష్టం లేదని తెలిసిన తర్వాత కూడా తాళి కట్టించాలనుకుంటున్నావా? మేమన్నా వేడుక చూసి 5వ 10వ చదివించడానికా వచ్చాం. పోలీసోడు కదా అని చూస్తున్నాం, లేదా ఉతికి పారేసి ఉండేవాళ్ళం. చెప్పునయ్యా. మా అన్నయ్య నవ్వు ఒకటి చాలు, సైలెంట్ గా పెళ్లి కొడుకుని పంపించాయి.
తాళి కట్టాల్సిన పెళ్లి కొడుకు మీ మామగారు బావమరుదులే మీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది మీ ఫ్యామిలీ గొడవ సార్. దయచేసి దీన్ని రాజకీయం చేయకండి ప్లీజ్ సార్. మిస్టర్ నరసింహ, ఇక్కడ ఎలాంటి గొడవలు జరగకూడదు. పెళ్లి కొడుకు మీతో వస్తానంటే మీరు తీసుకువెళ్ళచ్చు. ఏ మిస్టర్, మీరుతో వెళ్ళడానికి ఇష్టమేనా?
ఇష్టమే.
Mister Narasimha, you're right. All the best.
Thank you sir.
Good luck.
ఈడండి police. నమస్కారం అండి.
తాళి కట్టే సమయంలో నా కూతుర్ని మోసం చేసి నువ్వు వాడిన నాటకం ఇప్పుడు నీకు జ్ఞాపకం వచ్చిందనుకుంటాను. ఒకసారి నువ్వు గెలిచావు, అది మంచిదైంది. నేను మేలుకున్నాను. ఇప్పుడైనా నీకు అర్థమైందనుకుంటాను. నా దారి రహదారి. Better don't come in my way.